హాయ్ అండి.
సో ఈ మధ్య చాలా వరకు డివోర్స్ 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 ఇవే వింటున్నామండి ఎక్కువ శాతం. అసలు ఎందుకు కారణం ఏంటంటారు?
అర్థం చేసుకుంటే ఏ భార్య అయినా ఏ భర్త అయినా అర్థం చేసుకోరు అనుకోండి, వాళ్ళు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటారండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇప్పుడు ఇంట్లో ఒక ఒక మగాడు ఒక మగాడు వర్క్ చేస్తే ఒక ఇంట్లో ఉన్న ఆమె అతను అది లేదు ఇది లేదు, ఆ పక్కింటోడు ఇల్లు కొన్నాడు మనం ఇల్లు ఎందుకు కొనలేదు, పక్కింటోడు కారు కొన్నాడు మన కారు ఎందుకు కొనలేదు, వాడు బంగారం కొన్నాడు బంగారం ఏదంటే వాడు సంపాదించే శాలరీకి వాడు సంపాదించే దానికి వాడు ఖర్చు పెట్టే దానికి ఆయనకే సరిపోదు, వానికి టెన్షన్లు, దానికి ఇంకా పుల్లలు పెట్టిన మాట్లాడితే పంచాలు కావా, గొడవలు కావా? ప్రతి ఒక్కరు చెప్తున్నారు లేడీస్కి, మీ భర్త చాలా అలసిపోయి ఆయన కష్టపడేది మొత్తం మీకోసమే. ఆయన ఎంతో రిస్క్ చేసి ఎంతో జాబ్ చేసి ఆయన పొద్దున పోయి సాయంత్రం దాకా వచ్చి ఇంటికి వచ్చినా కొంచెం ప్రశాంతంగా ఉందనుకోండి, మీరు ఆయన పక్కన కూర్చోండి, ఏమండి నీకు టీ కావాలా, కాఫీ పెట్టాలా, లేదా ఏం కావాలని చెప్పేసి ప్రేమగా మాట్లాడి, మీరు ఏం చేసినా మన మనిషికి అని చెప్పి ప్రేమగా మాట్లాడితే ఆమె ఒకవేళ కోప్పడ్డప్పుడు ఈయన సర్దుకుపోతే, ఈయన ఈమె కోప్పడ్డప్పుడు ఈయన సర్దుకుపోతే అసలు పంచాయతీలు కాదు, విడాకులు కావు, ఏవి కావు.
బ్రదర్ మీరు ఇప్పుడు కాదు బ్రదర్, అదే ప్రేమ మన ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు కదా, ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేసి ఏమమ్మా తిన్నావా, ఏమన్నా చేసుకున్నావా లేదా, ఒక మాట అడగడంలో తప్పే ఉందండి.
Please like and subscribe, like and subscribe please friends.
బాయ్స్ కూడా చెప్తున్నానండి, Gents కూడా మీ వైఫ్కి అప్పుడప్పుడు Call చేసి ఏం
Please like and subscribe.
అట్లా రెండు విధాలు చెప్పండి అన్న.
చేస్తున్నారు, ఆ పిల్లలు తిన్నారా లేదా, ఏం ఏం తిన్నావు, కొంచెం మంచి చేసుకొని తిను, నేను డబ్బులు కొడుతున్నా బుక్ చేసుకున్నా బుక్ చేసుకొని తిను, లేదు నాలుగు మాటలు ప్రేమగా Just మాట్లాడితే నీ భార్య నేను ఎందుకు వేధిస్తుందండి?
Please do do like and subscribe please.
నీ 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 అదే నీ భర్తని నువ్వు మంచిగా చూసుకుంటే నీ భర్తని ఎందుకు తిడతాడు?
రెండు
నీ భర్త అలసిపోయినప్పుడు నువ్వు ఆయన పక్కన
ఇద్దరు
Please please do like and subscribe.
కూర్చోండి, ఏమండి ఏం కావాలండి, తిన్నారా, ఇలా టైర్డ్ అయిపోయారా, లేదా నీ కాళ్ళు నొప్పులు వేస్తున్నాయా, నొక్కాలా అని చెప్పేసి అంటే ఆయన ఎంత హ్యాపీ అవుతారు, అమ్మ నా భార్య చాలా మంచిది, ఇంటికి వెళ్ళినాక ప్రశాంతంగా ఉంటుంది నాకు, ఎక్కడ పోయినా అని చెప్పేసి. అప్పుడు అలా భార్యాభర్తల మీద అనన్యంగా ఉండి ప్రేమానురాగాలు ఉంటాయి.
జై జై బాలయ్య, జై జై బాలయ్య. Please like and subscribe.
ప్రతిదానికి కోప్పడి నాకు అది ఇది అంటే నేను చేయను చేసుకోపో అంటే మంటది. ఆయన ఆయన కోప్పడి ఈమె కోప్పడి ఆ కోప్పడి ఈమె కోప్పడి కొట్లాటలు ఎక్కువైపోయి ఎఫ్ఐఆర్లు అనేది ఈ ఎఫ్ఐఆర్స్ అనేది ఏంటంటే ఈ సోషల్ మీడియా వల్లనే ఈ ఎఫ్ఐఆర్స్ వస్తున్నాయండి.
అసలు ఈ ఎఫ్ఐఆర్లు అనేది ఎందుకు వస్తున్నాయి బ్రదర్ బయట?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి చేసుకున్నాక భార్య అందంగా ఉంటుంది పెళ్లి చేసుకున్నప్పుడు, తర్వాత రాను కొంచెం ఇంకా బోర్ అయిపోతుంది, లావు కావడమో లేదా ఏదో ఇక
అవును, ఎందుకు అయిపోతుంది బ్రదర్? అంటే లావ్ అయిపోతే బోర్ అయిపోతుందా బ్రదర్?
అంటే చెప్పింది అర్థం కావట్లేదండి. ఇప్పుడు జనరేషన్ సోషల్ మీడియాలో చూస్తున్నారు వీడియోస్, ఆ మంచి మంచి అమ్మాయిలు రావడము అట్లా రావడం వల్ల ఎక్కువ అనేది బాయ్స్ అనేది దానికి అడిక్ట్ అయిపోతున్నారు.
కట్ చేయాలి.
దానివల్ల ఇక్కడ ఇంట్లో పిల్లల్ని చూస్తే ఇంట్రెస్ట్ రావట్లేదు. ఆ విధంగా కూడా చాలామంది విడి విడిపోతున్నారు. ఇంకొకటి ఏమైనా వీడియో చూసేటప్పుడు పిల్ల ముంగల ఈ అమ్మాయి చాలా బాగుంది, ఈ అమ్మాయి నాన్న చాలా బాగుంది, క్యూట్గా ఉందంటే ఆ పిల్లానికి మండదా? ఆ మొగ ముంగల ఈమె చూసి వీడియోస్ ఈయన ఈయన బాగుంది, సిక్స్ ప్యాక్ చాలా బాగుంది, క్యూట్గా అన్నప్పుడు మరి ఆంగ్ మండదా?
ఆ, నువ్వు అది అది అంటున్నావు కరెక్టే.
ఆ మంతది, ప్రతిదానికి మంతది. కాబట్టి పెళ్ళాం ముంగల ఏం చూడొద్దు. ఆ పెళ్ళం పెళ్ళం పెళ్ళ మోన్ ముంగల పెళ్ళం చూడొద్దు, అందరూ బాగుండాలి. కానీ మీరు ఒక పని చేయండి, ఒక పార్క్ ఆడుకో ఉంటున్నారు, ఒక సండే అన్నప్పుడు పిల్లలతో బయటకు వెళ్ళండి, ఒక పార్క్లో పోయి ఎంజాయ్ చేసి రండి. మీ సండే హాలిడే ఉంటుంది కదా, అవన్నీ ఉంటాయి. ఇవన్నీ సోషల్ మీడియాలో అన్నీ వచ్చి ఓపెన్ చేస్తా ఇవి ఇవి వస్తున్నాయి. ఇంట్లో వైఫైలు గీఫైలు అన్ని పెట్టుకొని ఇంకా పెళ్ళం బోర్ వస్తుంది, మొగుడు బోర్ వస్తుంది అని చెప్పి విడాకులు చేసుకుంటారు మీరు. బాగానే ఉంది, అలాంటి పెళ్ళి చేసుకోవద్దు, లవర్తో ఎంజాయ్ చేయాలి, అట్నే ఉంటుంది. మళ్ళీ మంచిగా ఉండాలి ఇద్దరు కలిసి. ఏముంది ఇద్దరు భార్య.
సరే బ్రదర్, ఇప్పుడు వేరే వాళ్ళ మీద పోతున్నారు, వాళ్ళదైనా ఖచ్చితంగా ఉంటారంటారు. ఇప్పుడు ఒకరి నుంచి ఒకరు పోయినప్పుడు
ఇగో ఒకటే చెప్తున్నా, తప్పు చేసినోడు ఎప్పటికైనా దొరుకుతాడు, తప్పు చేసి దొరుకుతాడు.
వాళ్ళ ఆయన ఏమనరు,
ఈడప్ప తట్.
వాళ్ళ ఆయన ఏమనుకున్న రోజులు బాగా.
నా రెడీ రెడీ.
మైక్ ఉంది కదక్క, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?